Welcome to MMC news.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఎలక్షన్ అయిపోయి ఒక సంవత్సరం గడిచింది, అవునా? అయిపోయిందా? క్యాలెండర్ అయితే మారింది. మొన్న 27వ తేదీ, డిసెంబర్ 27 ఒక ధర్నా చేశాం. విద్యుత్ మీద ధరలు పెంచుతూ ఉండరు. ఎలక్షన్ ముందర నాణ్యమైన విద్యుత్ ఇస్తాము, ధరలు పెంచకుండా అని ఈ కూటమి ప్రభుత్వం మాటిచ్చింది ప్రజలకు. 6 నెలల్లోనే 6,000 కోట్ల భారం మోపింది ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద. ఈ జనవరి నుంచి 9,000 కోట్ల భారం మోపాలని మొత్తం 15,000 కోట్లు మన అధినేత పార్టీ ప్రెసిడెంట్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు 175 నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో ఈ విద్యుత్ ధర పెంపు మీద పోరుబాట సాగించి ఒక వినతి పత్రం ఇమ్మన్నారు. 175 నియోజకవర్గాల్లో ఇది క్యాడర్కి సంబంధించిన ప్రోగ్రాం, జనాలను తీసుకొని రాలా, జనం పడుతున్న కష్టాలు తెలియజేయడానికి చేసిన ప్రోగ్రాం. ఆ రోజు మీరు వెంకటగిరి నియోజకవర్గం తరఫున పార్టిసిపేట్ చేస్తే ప్రోగ్రాంలో ప్రతి కార్యకర్తలోనూ ఆ ఉత్సాహం చూసి 175 నియోజకవర్గాల్లో సక్సెస్ఫుల్గా, అంటే మనం చేసిన దానికన్నా ఎన్నుకున్న ప్రభుత్వం చేసిన తప్పిదాలు, తప్పులు ప్రజలు గుర్తించి ఒక నెగిటివ్ టాక్ బాగా వచ్చేసింది. అవునా కదా? మన మీద కేసులు పెడుతున్నారు, దౌర్జన్యంగా భూములు లాక్కుంటున్నారు, చేయని అరాచకం అంటూ లేదు. ఎలక్షన్ ముందర చెప్పిన నీతులన్నీ మర్చిపోయారు ఈ కూటమి ప్రభుత్వం. అంతవరకు ఓకే, కానీ ఈ వైసీపీ క్యాడర్లో ఈ ఉత్సాహం ఏంట్రా బాబు అని అది మింగుడు పట్టడంలా. 6 నెలలు కూడా గడవలేదు, వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది ఈ ఉత్సాహం అని భయపడుతుంది ఈ కూటమి ప్రభుత్వం. ఆ రోజు విలేకరు మిత్రులు చూశారు అందరూ, మన పాటికి మనం నడుచుకుంటూ సబ్స్టేషన్ పోతుంటే ఒక తెలుగుదేశం నాయకుడు మన మీదకి వస్తే తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి పోలీస్ స్టేషన్ పోయి కేసు ఫైల్ చేయడం మొదలైంది. మనం దాడికి దిగుతున్నామని, ఆయన మీద దాడికి పోయామని 12 మంది పేర్లు పెట్టాడు. అసలు ఉండారో లేదో కూడా చూడలే. A1గా నా మీద కూడా పెట్టడం జరిగింది. అంటే ఇది ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, కేసు పెట్టినందువల్ల పెద్ద ఇబ్బంది కాదు. ఎలాంటి అక్రమాలకు ఒడిగడుతుంది ఈ కూటమి ప్రభుత్వం. ప్రజలు అసహించుకుంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తిస్తున్నారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బటన్ నొక్కి పథకాల ద్వారా నగదు నేరుగా బ్యాంక్ అకౌంట్లో పడుతుంటే ఆ రోజు అపోజిషన్లో ఉన్న ఈ కూటమి నాయకులు ఏమన్నారు? ఆయన సొంత ఆస్తి ఏమైనా ఇస్తున్నాడా? అది మీ డబ్బులు, మీ డబ్బులు మీకు ఇస్తున్నాడు అని అన్న ఈ నాయకులు మాకు ఓటేసి గెలిపించండి, చదువుకోవడానికి ఇంటికి ఒకటి కాదు ముగ్గురు నలుగురున్న ప్రతి ఒక్కరికి 15,000 ఇస్తామన్నారు. అసలుదే పోయింది. అవసరాలు గుర్తించి ఇచ్చిన పథకాలు ఓట్ల కోసం కాదు. చివరి సంవత్సరంలో ఏదో ఆర్థికంగా ఏదో ఒక పథకం పేరుతో డబ్బులు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు సంపాదిస్తామనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఇప్పటికీ చెప్తాడు, ఇచ్చిన మాట మీద నిలబడతాను, చేయలేనిది చెప్పను. పెన్షన్ 1000 రూపాయలు పెంచారు కదా అంటారు, 3000 నుంచి 4000 పెంచారు కదా అని. మనం 500 పెంచుతామన్నాం. 500 పెంచి లబ్ధిదారులు పెన్షన్దారులు ఇంకా ఎక్కువ నంబర్ పెరిగేటట్టు ప్రతి ఒక్క అర్హత ప్రకారం పార్టీ చూడకుండా కులం మతం ఏది చూడకుండా అనే నినాదంతో ముందరకు పోయిన జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏం చేస్తుంది? 4000 పెంచామనేది ఒకటి చెప్పుకుంటూ లబ్ధిదారులు కోత పెడుతుంది. ఇంకెక్కడన్నా కోత పెట్టారా అంటే ఇంకెక్కడా పెట్టడంలా, ఇప్పటి వరకు ఇంకెక్కడ పెట్టలా. పెన్షన్దారులు మాత్రం కోత పెట్టింది. ఎందుకని తెలుసా? ఇంకే ఏ పథకం ఇవ్వటం లేదు కాబట్టి. ఇంకే పథకం ఇవ్వాల, రైతు భరోసా లేదు, రీయింబర్స్మెంట్ లేదు. 18 సంవత్సరాలు వయసు నిండితే నెలకి ఎంత? 1500, 1800, 1500. ఎలక్షన్ అప్పుడు నేను ఒక జోక్ చెప్పేవాడిని. 14-19 సంవత్సరంలో 14 ఎలక్షన్ ముందర నిరుద్యోగ భృతి 2000 అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఉద్యోగం లేకపోతే నిరుద్యోగులకి 2000 రూపాయలు ప్రతి నెల ఇస్తాను అని.
గద్దెక్కిన తర్వాత అది మర్చిపోయాడు. ఈసారి ఏం చెప్పాడు? ఆ నిరుద్యోగ భృతిని 2000 నుంచి 3000కి పెంచాడు. 2000 ఇవ్వలా. నేను ఇది ఒక జోక్గా చెప్తా ఉండేవాడిని, 2000 ఇవ్వనాయన 3000 అని ప్రకటన చేశాడు, ప్రచారం చేసుకున్నాడు, ఓట్లు అడిగాడు. ఇప్పుడు దాన్ని ఊసేయలేదు. విద్యుత్ పోరుబాట మనం ఇచ్చినప్పుడు ఒక విలేకరు అడిగాడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని, సార్ మీరు ఎలక్షన్ ముందర నాణ్యమైన విద్యుత్తు వీలైతే ఇంకా తక్కువ ధరకి ఇస్తాను, పెంచను అన్నారు, మరి ఇప్పుడు ఏంటి అంటే ఆయన తిరిగి ప్రశ్న వేశాడు, నాణ్యమైంది ఎట్లా తక్కువకి ఇస్తానయ్యా, ప్రజలు భరించాల్సిందే అని. మర్చిపోయాడు, ఎలక్షన్ ముందర చెప్పిన మాటలు మర్చిపోయాడు. మొన్న మన 10 అసెంబ్లీలో ఉమ్మడి నెల్లూరు జిల్లా కింద జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని కలిశారు. ఆ రోజు చెప్పడం జరిగింది, ఏ అధికారి ఇబ్బంది పెట్టినా, ఏ పోలీసు తప్పుడు కేసులు పెట్టినా ఎవరిని వదిలేది లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి మాట. ఒకసారి చెప్తే గుర్తు పెట్టుకుంటాడు, మాట మీద నిలబడతాడు. తప్పు చేయమని చెప్పలా, తప్పు చేసిన వారిని మాత్రం శిక్షిస్తాను, తప్పు చేసిన వారిని మాత్రం వదిలిపెట్టేది లేదు. దాని లోపల ఎలక్షన్స్ 27లో వస్తాయని నమ్మకం ఉంది. అందుకని ఈ కూటమి నాయకులు కూడా ఎన్ని అరాచకాలు, ఎంత అన్యాయాలు, ఎన్ని అక్రమాలు ఎంత తొందరగా చేస్తే మన సంపాదన చేసుకొని బయటికి పోదాము, 29 దాకా ఎలక్షన్స్ ఉండేటట్లు లేవు, 27లోనే ఎలక్షన్స్ వస్తున్నాయి అని తెలుసు కాబట్టి ఈ దౌర్జన్యాలు, ఈ అక్రమాలు మీ అందరికీ తెలుసు. వెంకటగిరిలోనే మన కార్యకర్త పేచీరాజుని అక్రమ కేసులో ఇరికిచ్చారు, గంజాయి కేసు అంట. అంటే ఎంత అనాలోచితంగా చేస్తారో ప్రెస్ మీట్లో వేరేగా చెప్పనవసరం లేదు, మీకు కూడా తెలియాలి. అన్ని మండలాల నుంచి వచ్చారు కాబట్టి ఇప్పుడు జరిగే అన్యాయాలు ఎలా ఉన్నాయంటే, అరకులో గంజాయి తీసుకొని మెడ్రాస్కి తీసుకువెళ్ళి అక్కడ అమ్ముతారంట. విజయవాడ దాకా, ఇది అరకు నుంచి విజయవాడకు వచ్చి ట్రైన్లో అక్కడ ట్రైన్ మారి మద్రాస్ పోవాలి. ఒక కుర్రాడు తప్పు ట్రైన్ తీసుకొని ఇటు తిరుపతి ట్రైన్కి వెళ్తూ వెంకటగిరిలో దిగాడు. 10 కేజీల గంజాయి. వాడికి ఊరు కొత్త, తెలియదు కాబట్టి అటు ఇటు చూస్తూ ఉంటే పోలీసులు పట్టుకొని ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు, మెడ్రాస్కి 10 కేజీల గంజాయి తీసుకుపోతుంటే తప్పు ట్రైన్ ఎక్కేసి, ఎందుకంటే వాడిని ఇంట్రాగేట్ చేసినప్పుడు వచ్చిన విషయాలు ఇవి. ఇక్కడ దిగి మేము పట్టుకున్నాము, ప్రెస్ మీట్ పెట్టి విలేకరుల ముందర తెలియజేశారు. లోకల్గా వ్యాపారం చేస్తున్నారు, మేము పట్టుకున్నాము అని కొందరు కుర్రాళ్ళని పెట్టి మళ్ళా విలేకరులను పిలిచి ప్రెస్ మీట్ పెట్టారు. రాత్రి పట్టుకున్నారు. ఉదయం 9 గంటలకు ప్రెస్ మీట్, 9 గంటలకు 10 గంటలకు ప్రెస్ మీట్ అన్నారు. ఉదయాన్నే మళ్ళా ఫోన్ చేసి తిరుపతిలో ఎస్పీ గారి మీటింగ్ ఉంది, ఈ ప్రెస్ మీట్ అంటే అంత ముఖ్యం, మేము పట్టుకున్నాం కాబట్టి చాలా ముఖ్యమైన కార్యక్రమం ఇది, మీరు కొంచెం ముందరే రావాలని 7 గంటలకే పిలిపించి మరీ ప్రెస్ ముందర వాడిని చూపించి, పట్టుబడ్డ గంజాయిని చూపించి విలేకరుల ద్వారా జనానికి తెలియజేశారు. పట్టుకుంది ఎంతో తెలుసా? 300 గ్రాములు. 300 గ్రాములకి ప్రెస్ మీట్ మిస్ అవద్దని చెప్పేసి ఉదయాన్నే తీసుకొని వచ్చి ప్రెస్ వాళ్ళ ద్వారా తెలియజేశారు. మొన్న దొంగ కేసులో, తప్పుడు కేసులో ఎంత దొరికిందంట? 20 కేజీల గంజాయి దొరికిందంట. ప్రెస్ వాళ్ళందరూ స్టేషన్ ముందు ఉన్నారు. వీడియో రికార్డ్ చేసి ప్రెస్కి ఇచ్చారు. 300 గ్రాములకి ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు 20 కేజీలకి ప్రెస్ వాళ్ళ ముందర మాట్లాడడానికి భయపడ్డ పోలీసులు వీళ్ళు.
కేసు ఏది పెట్టినా నడిచిపోద్ది అనుకుంటున్నారు. వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరికీ మాటిస్తుండా, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో మీకందరికీ అండగా ఉంటా. ఈ ఆఫీసర్లు రేపు మనం వచ్చిన తర్వాత మీరు నోట్ చేసుకోండి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. నేను మీకు మాటిస్తుండా, రేపు కాదు ఈ రోజే నేను వీళ్ళ మీద కేసులు పెడతా. ఏ ఆఫీసర్ని వదిలేది లేదు. ఏ పోలీస్ ఆఫీసర్ అయినా, ఏ రెవెన్యూ ఆఫీసర్ అయినా తప్పు కానీ చేస్తే రేపటి దాకా కూడా ఉండను. నేను ఈ రోజే కేసులు పెడతా. అది ఎక్కడికి తీసుకోపోవాలో, ఎలాంటి కేసులు పెట్టాలో ఆల్రెడీ మొదలైంది కూడా. మొన్న ఈ కేసులోనే మొదలుపెట్టిన సమన్స్ వచ్చినాయి, ఆధారాలు చూపించమన్నారు. ఇది కోర్టులో ఉన్న వ్యవహారం, నేను మాట్లాడకూడదని కాదు, మీకు ఇచ్చిన భరోసా. నేను వెంకటగిరిలో చేశాను, ఇంకో ఊర్లో చేయను, నేనేం చేస్తాను కొంచెం తక్కువ మాట్లాడుతూ ఉంటా. ఇప్పుడు కూడా కొత్తగా ఎన్నుకున్న ప్రభుత్వం వాళ్ళకు ఒక ఛాన్స్ ఇవ్వాలి, రెండో రోజు నుంచి మాట్లాడకూడదు అని ఒక నిర్ణయం తీసుకుని మీలో చాలా మందికి చెప్పుండా, 6 నెలల వరకు నేను మాట్లాడను అని. 6 నెలలు డిసెంబర్ 4కి అయింది యాక్చువల్గా, కరెక్ట్గా చెప్పాలంటే. అడిగినా ఎవరినో, ఏమైనా ఇంక మొదలు పెట్టొచ్చా అని, ఎవరో పెద్ద మనిషి, సార్ క్యాలెండర్ జరగనండి, జనవరి నుంచి మొదలు పెట్టండి అన్నారు. మళ్ళా పక్కన ఇంకో ఆయన ఉన్నాడు, పండగ మాసం పండగలు అయిన తర్వాత మొదలు పెట్టండి అన్నారు. ఎందుకు కాదనాలా, పండగలు అయిపోయినాయి. మీ అందరి సమక్షంలోనే విలేకరులు కూడా తెలియజేస్తా ఉన్నా, మాట్లాడటం అని కాదు, ఇంక నుంచి యాక్షనే. ఎవరి మీద ఎలాంటి తప్పుడు కేసు పెట్టినా ఈ వెంకటగిరి నియోజకవర్గంలో మీకు అండగా నేనుండా, మీతో పాటు పోరాడతా, మీకోసం పోరాడతా. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అది వార్నింగ్ అంటారా, ఎందుకంటే చెట్టు తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఏదో ఈరోజు చేసేసాం, అయిపోయింది, మనల్ని ఎవరు పట్టించుకోరు, రేపు ఇక్కడ వెంకటగిరిలో కాకపోతే ఇంకెక్కడ గుంటూరుకు పోతామన్నా కూడా ఎక్కడ పోయినా వదిలేదైతే లేదు. చెప్తున్నాం, మాది గుడ్ బుక్ పాలన, ప్రజల కోసం పాటుపడే పార్టీ ఇది. ప్రజల అవసరాలు గుర్తించి పథకాలంటే మేము ఇదే చెప్తా ఉంటాం మొదటి నుంచి. ఓట్ల కోసం మనుషుల్ని మభ్యపెట్టి ఏదో డబ్బులు ఇవ్వటం కాదు, వాళ్ళ అవసరాలు గుర్తించి వారి జీవితాలు మెరుగుపడాలని వివిధ రంగాల్లో ఉన్న వారిని ఆ అవసరాల ప్రకారం అందజేసే సాయం ఇది ఇలాగే కొనసాగుతుంది కూడా. చెప్పిన మాట మీద నిలబడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మీ అందరి వెంటే ఉంటానని మాటిస్తూ కలిసికట్టుగా ఉందాం, కలిసి పోరాడుదాం. మంచి రోజులు తొందరలో ఉన్నాయి. మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు.